ఈ గడ్డ కృష్ణా జిల్లా సాహితీ సాంస్కృతిక రాజకీయ సినీ రంగాలకు వేదిక ఈ కృష్ణా తీరం ఎంతో మహానుభావులని అందించిన గడ్డ ఇది భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు గొట్టిపాటి బ్రహ్మయ్య గారు చంద్ర రాజేశ్వరరావు గారు కెఎల్ రావు గారు మండలి వెంకట కృష్ణారావు గారు ఇటీవల ఈ రాష్ట్రంలోనే కాదు ప్రపంచానికే తెలుగు జాతిని గుర్తు తెచ్చినటువంటి గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు కూడా పుట్టిన గడ్డ ఈ కృష్ణా జిల్లా ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే కృష్ణా పత్రిక వ్యవస్థాపకులు ముట్లూరు కృష్ణారావు గారు ఆంధ్రపత్రిక కాశీనాథుని నాగేశ్వరరావు గారు పత్రికా ప్రముఖులు నార్ల వెంకటేశ్వరరావు గారు నిన్నటి వరకు ఈనాడు రామోజీరావు గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ పుట్టిన వ్యక్తులే ఇోపక్క జ్ఞానపేట అవార్డు గ్రహీత విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఇక్కడే పుట్టారు బ్రిటిష్ కాలంలో ఇండియా క్రికెట్ టీం క్యాప్టెన్ గా సికే నాయుడు కూడా ఇక్కడ పుట్టిన వ్యక్తే ఇంగోపక సంఘ సంస్కర్త త్రిపుర్ రామస్వామి గారు జాతీయ జెండా రూపశిల్పి పింగళ్ల వెంకయ్య గారు అయ్యదేవర కాళేశ్వరరావు గారు గోరా లాంటి మహనీయులు పుట్టిన గడ్డ ఈ గడ్డ సినిమాల్లో కూడా మనం చూస్తే అటు అక్కనేని నాగేశ్వర గారు గాని ఘంటసాల గాని ఇలాంటి ఎంతో మంది పుట్టిన గడ్డ అలాంటి వాళ్లందరినీ తలుచుకుంటే మనకు ఒక వస్తుంది